రిబ్బన్ కటింగ్ అయింది. ప్రతి ఒక్కరు క్లాప్స్ క్లాప్స్ అందరూ చప్పట్లు కొట్టాలి, చప్పట్లు చప్పట్లతోనే కొట్టాలా.
ప్రత్యేక ధన్యవాదాలు. ఈ హోరాహోరీ మల్లయోధుల యుద్ధంలో సహకరించినటువంటి మా మండలానికి ఇప్పుడు ప్రస్తుతం చేదోడు వాదోడు నాయకులు రామకృష్ణన్న ముదిరాజు గారికి, థర్డ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ దాదా పాండురంగ గారికి, శంకర్ శంకర్ సార్ గారు, అలాగే మిగతా ఇక్కడ ఆడుతున్నటువంటి క్రీడాకారులు సాధారణమైన వాళ్ళు కాదు, మల్లయోధులు. వీళ్ళు జాతీయ స్థాయిలో హోరాహోరీగా పోరాడుతూ
కూర్చుందిరా, రా రా పైన కూర్చుందిరా, రా రమేష్ గారు, రమేష్ రా పైన కూర్చో, ఎక్కువ స్టేజ్ మీద కూర్చో రా.
ప్రతి ఒక్క యువకులు నేడు వీళ్ళని చూసి వాళ్ళ కుస్తీ పోటీలలో కనీసం ఒక పది మంది మారినా కూడా చాలా గొప్ప వాళ్ళు. దాని గురించి వాళ్ళని యువకులను వాళ్ళని కుస్తీదారులను క్రీడాకారులను ఎంకరేజ్ చేయాలి.
ఇప్పటి నుంచి చాలా బాగుంటాయి కాబట్టి కొంచెం చూడాలా. Dhoni and Ram Shetty, you both are ready for next game. Organisers మీరు ఒకే చోట పడితే
చెప్పు, ఏం కాదు. ఆ, లేదు ఊర్లో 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 మన అది సంజీవరాయ స్వామి దేవాలయం ఉంది కదా, ఆనే
చూడాలా చూడాలా బాగుంది. ఊరికే చూడడం కాదు, క్లాప్ చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
లేదు ఈడ పోటీలు లేవా? కుస్తీ పోటీలకు వచ్చిన.
కుస్తీ పోటీలకు వచ్చింది.
చప్పట్లు కొట్టాలా? స్టార్ట్ అయింది, స్టార్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. చప్పట్లు కొట్టాలా? లో గేమ్స్ దగ్గర పడతాయి, అందరు కొట్టాలా, క్లాప్స్ కొట్టాలా, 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 చప్పట్లు కొట్టాలా.
గట్టిగా క్లాప్స్ కొట్టాల్సి కోరుతున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో. అదే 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 కరెక్టే. లోపల లోపల ప్రోగ్రామ్ కార్యక్రమం లోపల ఇటువంటి ప్రజానికాలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంత భారీ ఎత్తున ఉదయం నుంచి ఎంతో గ్రాండ్ సక్సెస్ జరిగింది. ఈ రకంగా సహకరించిన గ్రామ యువకులకు, గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. సంగపురం రాములన్న గారు మొదటి బహుమతి దాత అయినటువంటి వారికి ప్రత్యేకమైన.